బెంగళూరులో భరించలేని నీటి సమస్య మొదలైంది. ఇది ఎంతలా ఉందంటే నీళ్లు దొరక్క బెంగళూరులో కొంతమంది నెలకు కేవలం ఐదు నుంచి ఆరు సార్లు మాత్రమే స్నానం చేస్తున్నారు. ఇప్పటికే బెంగళూరులోని చాలా స్కూళ్ళు ఆన్లైన్లో క్లాసులు చెప్పడం స్టార్ట్ చేశాయి. చాలా మంది జనాలు వాష్రూమ్లు వాడుకోవడానికి, స్నానాలు చేయడానికి పక్కనే ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ లోకి వెళ్తున్నారు. అంతేకాకుండా ఇంట్లో వంట వండుకోవడానికి నీళ్లు ఖర్చు అవుతాయని తెలిసి ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకొని మాత్రమే తింటున్నారు. బెంగళూరులోని గ్రౌండ్ వాటర్ పూర్తిగా జీరో అయిపోయింది. వెయ్యి అడుగులు లోతు వరకు బోర్లు వేసినా గానీ ఒక్క చుక్క నీళ్లు బయటపడే పరిస్థితి అక్కడ లేదు. చాలా మంది జనాలు వాటర్ కోసం ట్యాంకర్ల చుట్టూ గుమిగూడుతున్నారు. రోడ్డు మీద ఎక్కడ ట్యాంకర్ కనిపించినా దాన్ని ఆపి మీరు అమ్మే రేట్ కన్నా డబల్ రేట్ ఇస్తాం, మాకు వాటర్ అమ్మండి అని చెప్పేసి జనాలందరూ రోడ్ల మీదకి వస్తున్నారు. ఇదే అదునుగా చేసుకున్న వాటర్ ట్యాంకర్ ఓనర్ మామూలుగా అయితే ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలకు అమ్మాల్సిన వాటర్ ట్యాంకర్ ను ఇక్కడున్న సిచ్యువేషన్ ను ఇంకా డిమాండ్ ను బట్టి రెండు వేలు, మూడు వేలు, కొన్ని కొన్ని ప్లేసుల్లో ఐదు వేలకు కూడా అమ్ముతున్నారు. ఈ పరిస్థితిని తట్టుకోలేక చాలా కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేశాయి. ఇప్పటికే బెంగళూరులో ఉన్న
పద్నాలుగు వేల ఎనిమిది వందల బోర్వెల్స్లో
దాదాపు ఏడు వేల బోర్వెల్స్ లో చుక్క నీరు కూడా లేకుండా ఎండిపోయాయి. ఇందులో కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారి ఇంట్లో ఉన్న బోర్స్ కూడా ఉన్నాయి. అయితే ఈ సిచ్యువేషన్ ఓన్లీ బెంగళూరులోనే లేదు, కర్ణాటకలోని చాలా ప్రాంతాల్లో దాదాపు ఇలాంటి సిచ్యువేషనే ఉంది. ఇప్పుడు సమ్మర్ కేవలం స్టార్టింగ్ పొజిషన్ లోనే ఉంది. బెంగళూరు ఇదే సిచ్యువేషన్ ను దాదాపు ఇంకో మూడు నెలలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. టెక్నాలజీ పరంగా ఎంతో అభివృద్ధి చెందిన బెంగళూరు ఇలా నీటి కష్టాలు ఎదుర్కోవడానికి గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బెంగళూరు ఇలాంటి సిచ్యువేషన్ కు రావడానికి మెయిన్ రీజన్ డెవలప్మెంట్. గత యాభై సంవత్సరాల్లో బెంగళూరు ఎంతో అభివృద్ధి చెందింది. ఇండియాలోనే one of the best metropolitan సిటీగా బెంగళూరు పేరు తెచ్చుకుంది. అయితే అభివృద్ధి పేరుతో బెంగళూరులో ఉన్న చాలా వరకు చెరువులను కబ్జా చేసి అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్, షాపింగ్ మాల్స్ అండ్ ఎన్నో కమర్షియల్ కాంప్లెక్స్ కట్టారు. యాభై సంవత్సరాల్లో బెంగళూరులో దాదాపు వెయ్యికి పైగా చెరువులు ఉండేవి. అప్పట్లో బెంగళూరును సిటీ ఆఫ్ లేక్ అని కూడా పిలిచేవారు. కానీ ఇప్పుడు ఆ వెయ్యి చెరువుల్లో ఒక్కటి, కనీసం ఒక్కటంటే ఒక్క చెరువు కూడా లేదు. ఇలా చెరువులు ఉన్నప్పుడు వర్షం పడితే ఆ వాటర్ చెరువుల్లో స్టోర్ అయి గ్రౌండ్ లోకి ఇంకి గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగేది. కానీ ఇప్పుడు మొత్తం బెంగళూరులో నైంటీ పర్సెంట్ పైగా కాంక్రీటే ఉంది. అవి రోడ్లు కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, ఫుట్పాత్లు కావచ్చు, ఏవైనా కావచ్చు. వర్షం పడినప్పుడు వాటర్ కిందకి ఇంకే పొజిషనే లేదు. అందుకోసమే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ చాలా తగ్గిపోయినాయి. అండ్ ఇంకోటి రెయిన్ ఫాల్స్.
గత ఇరవై సంవత్సరాల క్రితం చూసుకుంటే బెంగళూరులో చాలా వర్షాలు పడేవి. కానీ ఇప్పుడు అందులో కేవలం ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే పడుతున్నాయి. ఇందుకు మెయిన్ రీజన్ ఏంటంటే బెంగళూరులో ఉన్న చెట్లు మొత్తం కొట్టేసి వాటి ప్లేసుల్లో బిల్డింగ్స్ కట్టారు. ప్రస్తుతం బెంగళూరులో పీపుల్స్ వర్సెస్ ట్రీస్ రేషియో చూస్తే సగటున ఏడుగురికి ఒక్క చెట్టు మాత్రమే ఉంది. అంటే ఆ ఒక్క చెట్టు నుంచి వచ్చే ఆక్సిజన్ ఏడుగురు పీల్చుకోవాలి. ఇంత దారుణమైన పరిస్థితి వచ్చింది కాబట్టే ఇప్పుడు బెంగళూరు ఈ సిచ్యువేషన్ ను ఫేస్ చేస్తుంది. బెంగళూరులో ఉన్న జనాలకు రోజుకు నీటి అవసరాలు తీరాలంటే దాదాపు రెండు వందల అరవై ఐదు కోట్ల లీటర్ల నీళ్లు కావాలి. ఇంతకు ముందుకు సప్లై చేసేటప్పుడు ఇందులో సెవెంటీ పర్సెంట్ ఆఫ్ వాటర్ పక్కనే ఉన్న కావేరీ నది నుంచి వాడుకునేవాళ్ళు, మిగతావి గ్రౌండ్ వాటర్ వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు బెంగళూరులో వర్షాలు పడక కావేరీ నది ఎండిపోవడంతో అందులో ఉన్న నీళ్లు చుట్టుపక్కల ఉన్న పంటలు పండించడానికి కూడా సరిపోవట్లేదు. కర్ణాటకలో ఉన్న సీఎం, డిప్యూటీ సీఎంలు కూడా వాటర్ క్రైసిస్ ని ఫేస్ చేస్తున్నారు. విచ్చలవిడిగా చెట్లు కొట్టేసి, చెరువులు కబ్జా చేసేసి, బిల్డింగ్లు కట్టేసి డెవలప్మెంట్ పేరుతో మనం ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాం కాబట్టే ప్రకృతి మన పైన ఇలాంటి పరిస్థితులను ప్రయోగిస్తుంది. ఇదే పరిస్థితి రేపు మన తెలంగాణలో హైదరాబాద్ కూడా రావచ్చు. సో ప్లీజ్ వీలైనంత వరకు వాటర్ ని పొదుపు చేసుకోండి. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే మనకు దాని విలువ తెలుస్తుంది. వీలైనంత వరకు మొక్కలు నాటండి. ప్రకృతిని మనం మంచిగా చూసుకుంటే అది మనల్ని మంచిగా చూసుకుంటుంది. ప్రకృతిని ఎదిరించి మనం ఈ భూమి పైన బతకడం చాలా కష్టం. కష్టం కాదు, అసలు బ్రతకలేం కూడా. సో ప్లీజ్ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.